హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ వీడియోలో మనము డిఎస్సి రెస్పాన్స్ షీట్కి సంబంధించినటువంటి ఒక బిగ్ అప్డేట్ అయితే ఉంది. సో దానికి సంబంధించిన సమాచారాన్ని అయితే మనం తెలుసుకుందాం. ఈ యొక్క సమాచారాన్ని మనకు డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందే మనకు షేర్ చేయడం అయితే జరిగింది. సో ఆ యొక్క సమాచారాన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ యొక్క వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే డిఎస్సి సంబంధించినటువంటి ప్రాథమిక కీకి సంబంధించినటువంటి తెలుగు మీడియంకి సంబంధించినటువంటి కీ అనేది, కీకి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది పూర్తయిపోయింది. ఇక నెక్స్ట్ మిగిలింది ఏంటంటే, నెక్స్ట్ ఇక్కడ మిగిలినటువంటి ఏవైతే మీడియంస్ ఉన్నాయో ఉర్దూ కావచ్చు, తమిళ్, కన్నడ తదితర మీడియంకి సంబంధించినటువంటి కీ అనేది, ప్రాథమిక కీకి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది ఇంకా పూర్తి కాలేదు. సో ఈ యొక్క ప్రక్రియ పూర్తయిన వెంటనే ఈ నెల 14 లోపే, అంటే ఆగస్టు 14 లోపే మీకు డిఎస్సికి సంబంధించినటువంటి ప్రాథమిక కీ అంటే రెస్పాన్స్ షీట్స్ అనేటివి మీకు స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్లో అందుబాటులోకి రాబోతున్నాయి. సో దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని విద్యాశాఖ అధికారులు వెల్లడించడం అనేది జరిగిందని మనకు డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. సో దాదాపుగా మీకు కీ అనేది అంటే 12 లేదా 13లోగా మీకు రెస్పాన్స్ షీట్స్ అనేటివి అందుబాటులోకి అయితే రాబోతున్నాయి ఈ యొక్క సమాచారం ఆధారంగా. సో దాదాపుగా మనకు రేపు సెకండ్ సాటర్డే, ఎల్లుండి సండే, సో 2 డేస్ ఆఫీస్కి హాలిడే ఉంది కాబట్టి దాని తర్వాత ప్రక్రియ అనేది ఆ ఉర్దూ, తమిళ్, కన్నడ ఏదైతే మీడియంస్ ఉన్నాయో వాటికి సంబంధించిన కీ అనేది సోమవారం వరకు కంప్లీట్ అయితే చేస్తారు. దాని తర్వాత మీకు వెబ్సైట్లో దీనికి సంబంధించినటువంటి లింక్ అనేది మీకు అందుబాటులో అయితే రాబోతుంది. రైట్, వీడియో ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. Thank you, thank you so much.